హరే శ్రీనివాస, జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ నమస్కారం. విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో హైందవ శంఖారావం అనే కార్యక్రమాన్ని జనవరి 5వ తేదీ ఆదివారం నాడు విజయవాడ గన్నవరం ఎయిర్పోర్ట్ దగ్గర చేయటానికి అన్ని ధార్మిక సంస్థలు కలిపి హిందూ సమాఖ్యగా ఏర్పడి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నిశ్చయం చేశారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క హిందువు తనదైన బాధ్యతగా బయలుదేరి పాల్గొని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం. కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, మన దేవాలయాలు మన చేతిలో ఉండాలి. ఎందుకు అంటే ప్రభుత్వం ఆధ్వర్యంలో మన హిందూ దేవాలయాలన్నీ ఉండి దేవాలయాలకు వచ్చిన ఆదాయాన్ని వేరు వేరు మతాల వాళ్లకు, అలాగే ప్రభుత్వం తన పనులకు ఉపయోగించుకోవడం జరుగుతుంది. ఈ విధంగా చేయటం వలన దేవాలయాలు అభివృద్ధి చెందటం లేదు. అలాగే పూర్వం మన దేశంలో దేవాలయాలు విద్యాలయాలు, వైద్యాలయాలు, గ్రంథాలయాలు, శరణాలయాలుగా, దేవాలయాలుగా అన్ని విశేషమైన కార్యక్రమాలు దేవాలయాల్లో జరిగి శ్రద్ధా కేంద్రాలుగా ఉండేవి. ఇప్పుడు ఆ విధంగా జరగటం లేదు. మళ్ళీ దేవాలయాలకు పూర్వ వైభవాన్ని తీసుకువచ్చి దేవాలయాల్లో అన్ని కార్యక్రమాలు జరిగి మన హిందూ ధర్మాన్ని మనం పునర్వైభవం తీసుకొచ్చి కాపాడుకుంటామని కోరుకుంటున్నాం. అలాగే మన భారతదేశాన్ని మనం విశ్వగురువుగా నిలబెట్టడానికి మన ఆధ్యాత్మిక కేంద్రాలైన దేవాలయాలే మనకి ముఖ్యంగా స్థానాన్ని తీసుకున్నాయి కాబట్టి వాటిని కాపాడుకోవడం ఇప్పుడు మన ముఖ్యమైన అవసరం. అలాగే మనం ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో నిన్న మొన్న బంగ్లాదేశ్లో జరిగిన విషయం అందరికీ తెలిసిందే. బంగ్లాదేశ్లో ఇస్కాన్ వాళ్ళు అక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నప్పుడు వాళ్ళకి భోజనాలు, బట్టలు, వాళ్ళు ఉండడానికి నిర్మాణాలు కూడా చేసి ఇచ్చారు. కానీ ప్రస్తుతం వాళ్ళనే బంగ్లాదేశ్లో టెర్రరిస్టులుగా గుర్తించి బయటకు పంపించేయడం జరుగుతుంది. అదే పరిస్థితి మన దేశానికి కూడా రాకూడదు అని మన హిందూ ధార్మిక సంస్థలందరూ కలిసి హైందవ శంఖారావం కార్యక్రమాన్ని చేయడానికి నిర్ణయించారు. మనం స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నామో లేదో తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం మన దేశానికి, మన ధర్మానికి కాపాడుకోవడానికి మరో స్వాతంత్ర ఉద్యమంగా మనమందరం బయలుదేరి ఈ హైందవ శంఖారావం కార్యక్రమాన్ని జయప్రదం చేస్తామని కోరుకుంటున్నాను. అలాగే మన పిల్లల భవిష్యత్తు కోసం మనం ఇప్పుడు మన ధర్మాన్ని కాపాడుకుంటేనే వాళ్ళు మన దేశంలో ఉండగలరు. లేదు అంటే పిల్లలకి మన ధర్మం అన్నదే తెలియకుండా రాబోయే తరాలకి జరిగిపోయే పెనుముప్పు మన ముందు ఉంది అని అందరూ గ్రహిస్తారని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై.